ఇప్పుడు పాడబోయే భజన తత్వగీతం ఈశ్వర నీ దయ అనే పాట పాడబోతున్నాం. శ్రీ నటరాజేశ్వర భక్తి ఛానల్ బాతువ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్పై క్లిక్ చేయండి. మన ఛానల్కు సపోర్ట్నివ్వండి. జై ఇందిరారమణ. ఈశ్వర నీ దయా ఇంత అనరాదయా, మదిని నీ మేలును మరచిపోలేనయా. ఈశ్వరా నీ దయా ఇంత అనరాదయా, మదిని నీ మేలును మరచిపోలేనయా. ఈశ్వరా నీ దయా. కడుపులో పిండమై కదలాడు నా కొరకై, కడుపులో పిండమై కదలాడు నా కొరకై, అమ్మయద కమ్మని పాల నింపావయా, అమ్మయద కమ్మని పాల నింపావయా. ఈశ్వరా నీ దయా ఇంత అనరాదయా, మదిని నీ మేలును మరచిపోలేనయా. ఈశ్వరా నీ దయా. కని ప్రేమ మీరగా నన్ను పెంపు చేయగా, కని ప్రేమ మేరగా నన్ను పెంపు చేయగా, త్యాగమయులైన తల్లి తండ్రినిచ్చావయా, త్యాగమయులైన తల్లి తండ్రినిచ్చావయా. ఈశ్వరా నీ దయా ఇంత అనరాదయా, మదిని నీ మేలును మరచిపోలేనయా.
ఈశ్వర నీ దయా. ఈ సూర్య చంద్రులు భూమి సముద్రాలు, ఈ సూర్య చంద్రులు భూమి సముద్రాలు, ఈ అన్నము నీరు నీ భాగ్యమేనయా. ఈ అన్నము నీరు నీ భాగ్యమేనయా. ఈశ్వర నీ దయా ఎంత అనరాదయా, మదిని నీ మేలును మరచిపోలేనయా. ఈశ్వర నీ దయా. ఈ ఇంద్రియములో ఇంద్రియ సుఖములో, ఈ ఇంద్రియములో ఇంద్రియ సుఖములో, ఈ దేహమీ మనసు నీ దీక్షయేనయా. ఈ దేహమీ మనసు నీ దీక్షయేనయా. ఈశ్వర నీ దయా ఎంత అనరాదయా, మదిని నీ మేలును మరచిపోలేనయా. ఈశ్వర నీ దయా. కడుపులో పిండమై కదలాడునో కొరకై, కడుపులో పిండమై కదలాడునో కొరకై, అమ్మయత కమ్మని పాలనింపావయా. అమ్మయత కమ్మని పాలనింపావయా. ఈశ్వర నీ దయా ఎంత అనరాదయా, మదిని నీ మేలును మరచిపోలేనయా. ఈశ్వర నీ దయా. కని ప్రేమ మీరగా నన్ను పెంపు చేయగా, కని ప్రేమ మీరగా నన్ను పెంపు చేయగా, త్యాగ త్యాగమయులైన తల్లి తండ్రినిచ్చావయా. త్యాగమయులైన తల్లి తండ్రినిచ్చావయా. ఈశ్వర నీ దయా ఇంత అనరాదయా, మదిని నీ మేలును మరచిపోలేనయా. ఈశ్వర నీ దయా. ఈ సూర్య చంద్రులు భూమి సముద్రాలు, ఈ సూర్య చంద్రులు భూమి సముద్రాలు, ఈ అన్నము నీరు నీ భాగ్యమేనయా. ఈ అన్నము నీరు నీ భాగ్యమేనయా. ఈశ్వర నీ దయా ఎంత అనరాదయా, మదిని నీ మేలును మరచిపోలేనయా. ఈశ్వర నీ దయా. ఈ ఇంద్రియములు ఇంద్రియ సుఖములు, ఈ ఇంద్రియములు ఇంద్రియ సుఖములు, ఈ దేహమీ మనసు నీ భిక్షయేనయా. ఈ దేహమీ మనసు నీ భిక్షయేనయా. ఈశ్వర నీ దయా ఇంత అనరాదయా, మదిని నీ మేలును మరచిపోలేనయా. ఈశ్వర నీ దయా. ఆధారమేలేని అది ఏమి దయా, ఆధారమేలేని అది ఏమి దయా, నా జీవనాధారం ప్రణవేశ నీవయా. నా జీవనాధారం ప్రణవేశ నీవయా. ఈశ్వర నీ దయా ఇంత అనరాదయా, మదిని నీ మేలును మరచిపోలేనయా.
ఈశ్వర నీ దయా. జై ఇందిరారమణ గోవిందో హరి.